Hello everyone, welcome to Square Talks. నేను ప్రశాంత్ కుమార్. మనతో పాటు లైవ్‌లో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Rao గారు ఉన్నారు. Hello sir.
Hello Prashanth.
Sir, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ ప్రోగ్రామ్ మీరు రాయకపోతే మీ గతం రాస్తుంది అనేది రాశారు.
రైట్.
అది అసలు ఇది ఏ కాంటెక్స్ట్‌లో?
ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అసలు ఏంటి ప్రోగ్రామ్?
అవును సార్.
ప్రోగ్రామ్ అంటే కంప్యూటర్ ప్రోగ్రామ్ లాగానే మన మనసంతా కూడా ఒక ప్రోగ్రామ్ అయింది.
హ్మ్.
సహజంగా మనకి చాలాసార్లు ఏంటి అంటే నాలెడ్జ్ బాగానే ఉంది, అక్కడ కోపం పడకూడదు లేకపోతే భయపడకూడదు అని తెలుసు, కానీ భయం వేసేస్తుంది.
హ్మ్. ఓకే.
అది ఎమోషన్, అది సైకలాజికల్ ఫ్యాక్టర్. ఈ సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఎలా ఏర్పడింది అనేది చూడాలి.
హ్మ్. ఓకే.
మీరు అంటే మీ గతం, మీ గతం వలన రైట్ now ఏదైతే మీరు బిహేవ్ చేస్తున్నారో ఆర్ మీరు ఫీల్ అవుతున్నారో ఆర్ మీరు రియాక్ట్ అవుతున్నారో ఎమోషనల్లీ are cognitively ఎలా చేసినా సరే that is based on your past, అంతే కదా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సడన్లీ భయం సౌండ్ అవగానే మనం నలుగురు ఉన్నాం ఇక్కడ, నలుగురం నాలుగు రకాల లెవెల్లో ఉలిక్కిపడతాం.
అవును.
ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, ఒకరు చాలా ఎక్కువ, ఒకరు మోడరేట్లీ.
హ్మ్.
ఈ తేడా ఎక్కడొచ్చింది? ఈ తేడా పాస్ట్లో వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ ఏర్పడింది, ప్రోగ్రామ్ రియాక్ట్ అవుతుంది.
ఓకే. హ్మ్. అవును.
ఇనిషియల్ రియాక్షన్ మొత్తం కూడా ప్రోగ్రామ్ని బట్టి ఉంటుంది. అంటే మనసు సైకలాజికల్ ఫ్యాక్టర్ అనమాట. ఈ ప్రోగ్రామ్ ఎలా ఏర్పడుతుందో ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. ఉదాహరణకి మీరు ఇక్కడి నుంచి జాబ్ వచ్చి పాకిస్తాన్లో ఉన్న ఇస్లామాబాద్లో జాబ్ వచ్చింది.
హ్మ్.
మనకి పాకిస్తాన్కి లేవు ఇప్పుడు టర్మ్స్, ఒకవేళ ఉందనుకుందాం.
హ్మ్.
ఇస్లామాబాద్లో జాబ్ వచ్చినప్పుడు ఇక్కడి నుంచి అన్నీ మాట్లాడుకున్నారు, చక్కగా ఇక్కడి నుంచి ఫ్లైట్లో వెళ్ళారు. దిగిన తర్వాత అక్కడి నుంచి హోటల్ ఒక 2 కిలోమీటర్స్ దూరం ఉంటుంది.
హ్మ్.
అక్కడికి వెళ్తానికి ఆ ట్యాక్సీ వాడు 3000 అడుగుతున్నాడు.
హ్మ్.
మహా అయితే 50 రూపీస్ కూడా అవ్వదు, కానీ 3000 అడుగుతున్నాడు. తీసుకెళ్ళనంటున్నాడు లేకపోతే. కానీ ఏం చేస్తాం, మనం ఆ టైంకి వెళ్ళాలి, వేరేదేమీ లేదు ఆల్టర్నేట్.
మళ్ళీ
ఇప్పుడు ఈ మధ్య ఒకటి చూశాను, మన నాగ్పూర్లోనూ కాన్పూర్లోనూ ఎక్కడో, ఇది ఎంత అని అడిగితే 100 రూపీస్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను లోకల్ అని లోకల్ స్లాంగ్లో అడిగితే 20 రూపీస్ అన్నాడు.
ఓకే. ఓకే.
అట్లా మీరు ఇస్లామాబాద్లో మీరు బయట వాళ్ళని తెలిసిపోయి 3000 అని వాళ్ళు డిమాండ్ చేశారు.
హ్మ్.
సరే అని 3000కి ఒప్పుకొని మీరు ఆ ట్యాక్సీని బుక్ చేసుకుని వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళగానే ట్యాక్సీ ఆపేసి పక్కకు పెట్టేసి ట్యాక్సీ పాడైపోయింది అన్నాడు.
హ్మ్.
మరి ఎలా ఎలా అంటుంటే అవతల నుంచి వెళ్తున్న ఒక ప్యాసింజర్ ఆటోని ఆపి వాడికి 50 రూపాయలు జేబులో పెట్టి మిమ్మల్ని అందరూ కూర్చోబెట్టేసి పంపిస్తాడు. అంటే యాక్చువల్లీ 50 రూపీస్ దాంట్లో.
50 రూపీస్.
అక్కడ వెళ్ళిన తర్వాత ఆ హోటల్ చూస్తే మీరు చెప్పినట్టుగా లేదు.
హ్మ్.
వీడు ఆ వెబ్‌సైట్‌లో ఇచ్చినట్టు లేదు.
హ్మ్.
అక్కడ అంత వెంటిలేషన్ లేదు, బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఏసీ పని చేయట్లేదు, ఫ్యాన్ ఏమో గరగర గరగర సౌండ్ అవుతుంది, ఫుడ్ బాగాలేదు, చాలా రేట్ ఎక్కువ ఉంది. ఇలా హోటల్లో కూడా మొత్తం చీటింగే నడిచింది.
హ్మ్.
తీరా నెక్స్ట్ డే జాబ్కి వెళ్తే ఆ జాబ్లో చాలా చీటింగ్ ఉంది. ఇలా రకరకాలుగా 7-8 సార్లు ఇస్లామాబాద్లో మీరు మోసపోయారు.
హ్మ్.
ఇస్లామాబాదీ అంటే ఆ లోకలైట్స్తో మీరు మోసపోయారు అనుకుందాం. తర్వాత మీరు హైదరాబాద్ వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ మీకు స్విట్జర్లాండో లేకపోతే జర్మనీలోనో లేకపోతే అమెరికాలో జాబ్ వచ్చింది. జాబ్కి వెళ్ళారు, బ్రహ్మాండంగా 2 రోజులు అయింది. మూడో రోజు మీ కొలీగ్ ఒక అతను జాయిన్ అయ్యారు. మాటలు కలిపి మాట్లాడతారు కదా.
హ్మ్.
అడుగుతున్నప్పుడు మీరు ఎక్కడి నుంచి అంటే నేను ఇండియా హైదరాబాద్. మీరు ఎక్కడి నుంచి అంటే నేను పాకిస్తాన్ ఇస్లామాబాద్ నుంచి వచ్చాను. ఇప్పుడు అతని మీద మీకు ట్రస్ట్ ఉంటుందా, మిస్ట్రస్ట్ ఉంటుందా?
మిస్‌ట్రస్ట్ ఉంటది.
మిస్ట్రస్టే ఉంటుంది. ఎందుకు? మీ పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ ప్రెజెంట్ని డిఫైన్ చేసింది. నిజంగా అతను ఎటువంటి వాడు మనకు తెలియదు. పాస్ట్ ఎక్స్పీరియన్స్ ప్రెజెంట్ మీరు అతనితో ఎలా రియాక్ట్ అవ్వాలనేది డిసైడ్ చేసేస్తారు.
అవును.
రైట్? అంటే గతంలో మనకి నెగటివ్ ఎక్స్పీరియన్సెస్ వస్తే ఇప్పుడు కూడా నెగటివ్ జరుగుతుందేమో అని ముందు ఆలోచన వచ్చేస్తుంది. ఆ యొక్క రియాక్షన్ అలా ఉంటుంది.
హ్మ్.
అలా ఒక బిడ్డ తల్లి కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు, తల్లి కడుపులో బ్రహ్మాండంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు, ఫుడ్ కూడా తీసుకోకర్లేదు, ఆక్సిజన్ తీసుకోకర్లేదు, అంత తన బదులు తల్లే తీసుకుంటుంది.
హ్మ్.
తల్లి కడుపు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటి? ఈ ప్రపంచం కొత్తది. మీరు ఎట్లాగైతే ఇస్లామాబాద్ వెళ్ళినప్పుడు ప్రపంచం కొత్తది, ఆ అమెరికా వెళ్ళినప్పుడు ప్రపంచం కొత్తది లాగానే ఈ ప్రపంచం కొత్తది.
హ్మ్.
ఇది సేఫా కాదా? అది కదా వచ్చే డౌట్.
అవును.
ఇది సేఫా కాదా అన్నప్పుడు ఏమవుతుంది అని అంటే, తనకి ఏదైనా డిస్కంఫర్ట్ ఉన్నప్పుడు తను రియాక్ట్ అయినప్పుడు తన మదర్ అంటే బయలాజికల్ మదరే అవసరం లేదు, మెజారిటీ టైమ్స్ బయలాజికల్ మదర్ ఉంటుంది, లేదంటే ప్రైమరీ కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియాక్ట్ అయ్యారనుకోండి, ఒక ట్రస్ట్ డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనకి ఆకలేసింది, ఏడిస్తే తల్లి తీసుకొచ్చి బాటిల్ ఫీడో లేకపోతే నిప్పిలో ఇచ్చింది, తను బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చింది అనుకోండి, ఒక ట్రస్ట్ డెవలప్ అవుతుంది. అందుకని పిల్లల్ని ఏం చేస్తామంటే, మీకు పాలు రాకపోయినా పర్లేదు, ఆ బిడ్డ నిపిల్ నోట్లో పెట్టుకుని నిద్రపోనివ్వండి.
హ్మ్.
ఎందుకంటే సెక్యూరిటీ, ట్రస్ట్ డెవలప్ అవడం కోసం.
హ్మ్.
ఇది లేనప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు తంబ్ సక్కింగ్ ఉంటుంది. తంబ్ సక్కింగ్ ఏంటి? ఇన్సెక్యూరిటీ,
హ్మ్.
రైట్? అలా రియాక్ట్ అవుతుంది. కానీ ఇంకొక మదర్ అలా రియాక్ట్ అవ్వట్లేదు. లేచింది, గిన్నెలు చప్పుడు చేసింది, బిడ్డ ఏమనుకుంటుంది, బిడ్డ కదలలేదు కదా, సౌండ్ అవుతుంది, నా మదర్ లేచింది. మదర్ అని తెలియదు ఎవరో, మొత్తానికి తనకి కేర్ తీసుకునే కేర్ గివర్, పాలు తెస్తుందని చూస్తుంది. కానీ కొంచెం ఆగి పక్కింటి వాళ్ళతో మాట్లాడుతుంది, ఎంతకీ పాలు రావట్లేదు.
హ్మ్.
కానీ టీవీ చూస్తుంది.
అప్పుడేమవుతుంది?
Trust mistrust.
mistrust develop అవుతుంది. ఇస్లామాబాద్ ఎక్స్పీరియన్స్.
హ్మ్.
అలాగే తన బిడ్డ తల్లితో పాటు ఉంటున్నప్పుడు సడన్లీ తను మండే మార్నింగ్ వచ్చేసరికి మదర్ లేదు,
హ్మ్.
ఎప్పుడు వస్తుందో తెలియదు. మళ్ళీ ఎప్పుడో ఫ్రైడే నైట్ వచ్చింది, మళ్ళీ సాటర్డే ఉంది, సండే ఉంది. ఈ ఫ్రైడే నైట్ నుంచి మదర్ మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతుందో అనే భయంతోనే ఆ బిడ్డ చూస్తూ ఉంటుంది. అలా ఉండి మళ్ళీ సడన్లీ మండే లేచేసరికి మదర్ లేదు. ఈ ఎక్స్పీరియన్సెస్ ఏం డెవలప్ చేస్తున్నాయి? మిస్ట్రస్ట్.
మిస్ట్రస్ట్.
ఇలా మిస్ట్రస్ట్ డెవలప్ అయినటువంటి పర్సన్కి ఇక ప్రతి ఇన్సిడెంట్ కూడా మిస్ట్రస్ట్తోనే చూస్తూ ఉంటారు. పెద్ద అయిన తర్వాత పెరిగి పెద్ద అయ్యి చాలా చదువుకొని పిహెచ్డి చేసి సైంటిస్ట్ అయ్యి లేకపోతే పెద్ద సీఈఓ అయ్యి కూడా డౌటే ఉంటుంది. ఈ సమాజం మీద, సాటి మనుషుల మీద డౌటే ఉంటుంది. Because first experience ఏముంది? ఇస్లామాబాద్లో నెగిటివ్ ఉంది. ఇస్లామాబాద్ నుంచి వచ్చే ఎవరి మీద అయినా సరే నెగిటివ్ ఉంటుంది కదా. అలా వీళ్ళకి మిస్ట్రస్టే డెవలప్ అవుతుంది. సో వాళ్ళు ఒక పని చేస్తే నలుగురికి చూపించి అడుగుతుంది, ఎందుకంటే వాళ్ళ మీద కూడా వాళ్ళకి ట్రస్ట్ ఉండదు. ఒక అప్లికేషన్ ఫిల్ చేస్తే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎవరికో చూపిస్తారు. వాడు ఎక్కువ చదువుకోలే, 10th class వాడికి చూపిస్తారు. ఆ తర్వాత ఆ వాచ్మెన్కి చూపిస్తారు, ఇది కరెక్ట్ ఉందో లేదో చెక్ చేయమని. ఇలా చేస్తూ ఉంటారు. ఇక్కడ మిస్ట్రస్ట్ డెవలప్ అవుతుంది. ఆ తర్వాత కూడా రకరకాల స్టేజెస్లో ఈ నెగిటివ్ ప్రతి దగ్గర కూడా మనం చదివితే Erikson 8 stages of psycho social development అని ఒక థియరీ ఉంటుంది. ఆ థియరీలో చూస్తే positive versus negative, positive negative ఉంటుంది. దాంట్లో నెగిటివ్ డెవలప్ అయిన వాళ్ళు పాస్ట్లో నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి కాబట్టి రైట్ now ఏది జరుగుతున్నా ముందు నెగిటివ్ రియాక్ట్ అవుతుంది.
ఓకే.
నెగిటివే వస్తుందేమోనని ఎమోషన్ డామినేట్ చేస్తుంది. ఎప్పుడు కూడా ఎమోషన్ ఫస్ట్ వస్తుంది, తర్వాతే థాట్, లాజికల్ థింకింగ్ తర్వాత వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం లాజిక్ తెలుసు కదా, లాజిక్ తెలుసు కానీ ముందు రాదు. Because cognitive factor చాలా వీక్గా ఉంటాయి. మరి ఏం చెయ్యాలి? చాలామందికి ఇదే కన్ఫ్యూజన్ ఇక్కడే ఉంటుంది. అంతా అర్థమైంది, నా పాస్ట్ వెనక్కి వెళ్ళి మార్చుకోలేను కదా, ఎవరు కూడా మార్చుకోలేరు కదా.
మార్చుకోలేం.
అప్పుడు ఏం చెయ్యాలి అన్నప్పుడు మనం ఇప్పుడు రైట్ now life ఉంది. ఈ లైఫ్లో పాస్ట్ ఏమో పాస్ట్ వల్ల ప్రజెంట్ ఉంది.
హ్మ్.
ఫ్యూచర్ని మనం ప్రజెంట్ మారిస్తే ఫ్యూచర్ మారుతుంది, రైట్? ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అని అంటే జాగ్రత్తగా అర్థం చేసుకోండి. రైట్ now ఉన్న దాంట్లో మనం లాజికల్ థింక్ చేసేది కాగ్నిటివ్, రియాక్షన్ సైకలాజికల్ కదా.
నిజం. హ్మ్. Psychology.
సైకలాజికల్ 100 టైమ్స్ ఉంది, మనము లాజికల్ థింకింగ్ 0 ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలా 0 ఉన్నప్పుడు మనము ఏం చేయాలి అని అంటే ప్రజెంట్ని మనం రాయాలి.
ఈ ప్రెజెంట్ మీరు ఏంటి అంటే మీ పాస్ట్ వల్ల వచ్చిన రిఫ్లెక్షన్ కదా.
హ్మ్. ఓకే.
ఈ ప్రెజెంట్ని పాస్ట్ రాసేస్తుంది.
ఓకే.
పాస్ట్ రాస్తున్నప్పుడు పాస్ట్కే వదిలేస్తే ఫ్యూచర్ కూడా పాస్టే రాస్తుంది,
ఓకే.
రైట్?
రైట్.
కాబట్టి మీరు ఎఫర్ట్స్ పెట్టి ప్రెజెంట్ని రాయాలి.
హ్మ్.
పాస్ట్ రాసే లోపు మీరు ప్రెజెంట్ని రాసే ప్రయత్నం చేయాలి. రాయగలమా లేదా సెకండరీ. ప్రైమరీ మీ ప్రయత్నం ఏంటంటే నెగటివ్ రియాక్షనే వస్తుంది నాకు, because that is my past.
Past.
దాన్ని మార్చలేమా? పాస్ట్ని మార్చలేము, బట్ పాస్ట్ ఇంపాక్ట్ని మార్చలేము.
హ్మ్.
పాస్ట్ని మార్చలేము. ప్రజెంట్ మీద పాస్ట్ ఉంటుంది, బట్ ఫ్యూచర్లో ఇప్పుడు ఒక 10 యూనిట్లు పాస్ట్ నెగటివ్ వల్ల ఇప్పుడు నెగటివ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
11 యూనిట్లు నెగటివ్ అయితే ఫ్యూచర్లో 11 యూనిట్లు నెగటివ్ వస్తుంది.
హ్మ్.
ఈ 10 యూనిట్లు మళ్ళీ ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న 11వ యూనిట్లో కొంత భాగమైన మనము మన Cognitive Effort పెట్టి మనం రాయాలి.
హ్మ్.
మనం రాయటం అంటే ఏంటి? నీ లాజికల్ రియాక్షన్ మొదలుపెట్టి అన్కాన్షియస్ అయి వచ్చేటువంటి ఎమోషన్స్ని కాగ్నిటివ్ దీంట్లోకి తెచ్చుకోవాలి.
ఓకే.
వస్తాయా రావా? ఇక్కడ సమస్య అంటే నేను చేయలేకపోతున్నాను అంట. చేయలేరు అని తెలుసు, చేయగలిగితే అసలు ఇదంతా లేదు కదా, చేయలేరు. బట్ ఎఫర్ట్స్ మీరు ట్రై చేయాలి.
హ్మ్.
ఎప్పుడైతే మీరు ట్రై చేశారో, మీరు వదిలేసినట్లయితే 10 + 1 11 నెగటివ్.
హ్మ్.
మీరు ట్రై చేసినప్పుడు 10 + 1 కాకుండా 10 + 0.9,
హ్మ్.
1% పాజిటివ్ మీరు ప్రజెంట్ని మీరు రాసుకోగలిగారు.
ఓకే.
రైట్? జస్ట్ 1% కాదు, 0.1%.
హ్మ్.
0.1% ఎప్పుడైతే మీరు ప్రజెంట్ని రాశారు, అక్కడ దాని యొక్క ఆ ఇంటెన్సిటీ తగ్గింది.
హ్మ్.
ఎంత తగ్గింది? చాలా తక్కువ కావచ్చు. ఇంతకుముందు 10 + 0 10:0, ఇప్పుడు 10.9 is 0.1.
హ్మ్. 1.
రేపు మళ్ళీ ఇది మార్పు అనేది ఓవర్ నైట్ వచ్చేది కాదు.
మళ్ళీ.
This is everyday practice. మీ యొక్క పర్సనాలిటీని లేదంటే మీ యొక్క జీవితంలో మార్పు
హ్మ్.
ఏదో కౌన్సిలింగ్ తీసుకుంటేనో మెడిటేషన్ చేస్తేనో అయ్యేది కాదు. ఇది ఒక ప్రాక్టీస్, ఇది ఒక జీవనం, ఇది సాగిస్తూ ఉండాలి. ఈ జీవనం సాగించాలి. ఈ జీవనంలో మనం రిజల్ట్స్ ఏమీ చూడకుండా జస్ట్ ఇప్పుడు నేను కొంత ఎఫర్ట్స్ పెట్టాను, పెట్టగలిగానా లేదా, ట్రై చేశాను, enough.
హ్మ్.
Try is success, not results. ఇక్కడ ఏమంటారు చాలామంది, నువ్వు విన్ అయ్యావా లేదా, ఓడిపోయావా? ఓడిపోలేదు, నువ్వు ట్రై చేయకపోతే అంతకంటే ఎక్కువ ఓటమి.
హ్మ్. హ్మ్.
జాగ్రత్తగా ఆలోచించండి. ట్రై చేయటం ఓటమి కాదు. ట్రై చేసి నేను గెలవలేకపోయాను, అది ఓటమి కాదు. ట్రై చేయకపోవటం కంటే బెటర్ పొజిషన్.
ఓకే.
ఈరోజు కాకపోతే రేపైనా చేయాలి. ఎగ్జాంపుల్ సైకిల్ తొక్కటం లాంటి. సైకిల్ తొక్కుతున్నప్పుడు మనం ఎప్పటికప్పుడు కింద పడతాం, పడాల్సిందే, పడందే రాదు. ఇవాళ వద్దు అనుకున్నాం, ఒక వారం తర్వాత మొదలుపెట్టినా అప్పుడైనా పడాల్సిందే, రైట్? లేకపోతే నెల తర్వాత, లేకపోతే 10 సంవత్సరాల తర్వాత అయినా పడాల్సిందే. లాంగ్వేజ్ నేర్చుకోవడం అంతే, తప్పులు మాట్లాడతామేమో, ఇవాళ మాట్లాడాలి. When you are going to fail, మీకు సక్సెస్ అవుతానని మీకు నమ్మకం లేదు. When you are going to fail, మీకు తెలుసు ఫెయిల్ అవుతాను. When you are going to fail, fail today only. Don't postpone failure. Long back నేను డీప్ ఇంట్రోవర్ట్. అప్పటికి నేను ఒక గ్రాఫిక్ డిజైనర్ మాత్రమే. Graphic designer. Engineering staff college of India అని గచ్చిబౌలిలో ఉంటుంది. వాళ్ళకి నా సర్వీస్ ఇచ్చేవాడిని. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మేనేజ్మెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని కొన్ని రకరకాల గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి వాళ్ళు కండక్ట్ చేసేవాళ్ళు. దాంట్లో 12 days management programme ఎవరికి, BDL, Bharat dynamic limited. అక్కడ వాళ్ళకి కొత్తగా జాయిన్ అయినటువంటి టెక్నీషియన్స్, మేనేజర్ లెవెల్ వాళ్ళకి తయారు చేస్తున్నాం. దాంట్లో Behavioral Science 2 సెషన్స్ ఎవరన్నా తీసుకోవాలి. అప్పటికి నేను Psychology చేశాను.
ఓకే.
చేసిన తర్వాత అది ఇంకా నేను ప్రాక్టీస్ మొదలు పెట్టలేదు. అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్లో ఉన్నటువంటి రిప్రోగ్రాఫిక్ ఆఫీసర్కి నేను బాగా తెలుసు, Psychology చేశానని. అయితే అప్పటికి 9 days అయిపోయింది. 10th day, 11th day, 12th day ఉంది. 2 సెషన్స్ Behavioral Science కండక్ట్ చేయాలి. Evening 7 to 9, 2 hours, 2 hours, 4 hours. అయితే ఆయన అడిగాడు, ఆ రోజు పొద్దున్న అడిగాడు, ఇంకా 3 days ఉంది, 2 days sessions ఉన్నాయి, ఈరోజు రేపు తీసుకుంటారా? మీరు తీసుకోండి, ట్రై చేయండి మీరు. ఈరోజు రేపు తీసుకుంటారా, రేపు ఎల్లుండ తీసుకుంటారా అని అడిగాడు. అంటే నేను అన్నాను, అప్పటికే టైం 11 అయింది, నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి, రెడీ అవ్వాలి, అన్నీ చేసుకోవాలి, టాపిక్స్ రెడీ చేసుకోవాలి, అండ్ చాలా దూరం, 2 hours travel పడుతుంది. బానూరు అని ఉంటుంది అక్కడ, అక్కడికి వెళ్ళాలన్నమాట. దాదాపు మోర్ దాన్ 50 kilometers ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి అంటే 4:30కో 5కో బయలుదేరితే తప్ప నేను 6:30కి వెళ్ళలేను. 5 కూడా కాదు, 4కే బయలుదేరాలి. 4, 4:30 బయలుదేరి 6:30కి వెళ్తాను. 7కి స్టార్ట్ అయితే 9 అవుతుంది, ఇంటికి వచ్చేసరికి 11, 12 అవుతుంది. సో నేను ఈరోజు రేపు తీసుకుంటా అని చెప్పి, రేపు ఎల్లుండ కూడా అవకాశం ఉంది, కానీ నేను ఈరోజు రేపే తీసుకుంటా అన్నా. ఎందుకు? నేను ఎట్లాగో ఫెయిల్ అవుతాను, సక్సెస్ అవుతాను నేను అనుకోలేదు. సక్సెస్ ఫెయిల్యూర్ మ్యాటర్ కాదు నాకు అసలు. ఒకవేళ ఫెయిల్ అయితే, ఈరోజు ఫెయిల్ అయితే రేపటికి నాకు అవకాశం దొరుకుతుంది, సరిదిద్దుకునే అవకాశం దొరుకుతుంది. నేను ఫెయిల్ అవుతానని ఈ రోజు వెళ్ళలేదనుకోండి, రేపు ఏమవుతుంది? రేపు ఫెయిల్ అయితే అవకాశమే లేదు ఇక.
రైట్? ఈరోజు నేను అక్కడి దాకా వెళ్ళిన తర్వాత టైంకి వెళ్ళలేకపోయాను అనుకోండి, నెక్స్ట్ 2 డేస్ ఉంది.
హ్మ్.
లేదా అక్కడికి వెళ్ళి కూడా నేను భయపడి వెనక్కి వచ్చాను అనుకోండి, నెక్స్ట్ 2 డేస్ ఉంది.
Yes.
చేస్తామా లేదా పక్కన పెట్టండి. కాబట్టి when you are going to fail, fail today only. Don't postpone failure. అది నువ్వు రాసావు నీ ప్రెజెంట్ని.
Okay.
నీ ప్రెజెంట్ నువ్వు రాయకపోతే నీ పాస్ట్ ప్రోగ్రామ్ రాసేస్తుంది.
Okay.
ఇప్పుడు నువ్వు పాస్ట్ ఎవరి లైఫ్లో అయినా పాస్ట్లో తెలుసో తెలియకో రకరకాల నెగటివ్స్ ఉంటాయి.
Negative.
Right? Parents వల్ల, టీచర్స్ వల్ల, సిబ్లింగ్స్ వల్ల, లేకపోతే నైబర్స్ వల్ల, లేదంటే రకరకాల కారణాల చేత నెగటివ్స్ అందరికీ ఉంటాయి. కొంతమంది కన్నింగా మారుతారు, కొంతమంది మనలాంటి వాళ్ళు యాంగ్జైటీ డిజార్డర్లు ఇరుక్కుంటారు. ఇటువంటివి ఉన్నప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే మన పాస్ట్ నెగటివే రాస్తుంది.
హ్మ్.
That is clear, మనకు అర్థమైపోయింది.
Clear.
Then ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే పాస్ట్ని మన ఫ్యూచర్ ప్రోగ్రామ్ రాయనివ్వకండి.
Okay.
వీలైనంతగా మీరు రాస్తుంటే పాస్ట్కి అవకాశం తగ్గుతుంది. తగ్గినప్పుడు పర్సంటేజ్లో తేడా వస్తుంది. 10:0లో ఉన్నదానికంటే 10.9:0.1లో పాజిటివ్ ఎక్కువ. రైట్? ఇక్కడ 0.1 ఉంది, అక్కడ ఇంతకుముందు 0 ఉంది. రేపటికి ఏమవుతుంది? 11.8 into is to 0.2 ఉంది. ఆ తర్వాత అలా అలా 0.5:15, తర్వాత 1:17, ఆ తర్వాత 2:20, ఆ తర్వాత 3:30, ఆ తర్వాత 4:35, 36 ఇట్లా అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఆ రేషియో మారుతూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే నేను చెప్తూ ఉంటాను, ఓసిడికి కూడా చెప్తూ ఉంటాను. బలంగా కట్టేశారు మిమ్మల్ని, తాళ్ళతో కట్టేశారు, కనీసం ఇట్లా మూవ్ అవటానికి కూడా లేదు. బట్ ఆ తాళ్ళు తెంచుకుని బయటకు రావాలి, ఇది సాధ్యమా అని అనిపిస్తుంది. దాన్ని మీరు ఏం చేయొద్దు, కీప్ ఆన్ మూవ్ అవుతూ ఉండండి. వీలైనంత కొంచెమే మూవ్ అవుతున్న కొద్దీ అక్కడ లూజ్ అవుతూ ఉంటుంది. మొదట్లో కొద్దిగే, క్రమక్రమంగా అదేమవుతుంది, దాని గ్యాప్ పెరిగితే మూవ్ అయ్యే ఛాన్స్ పెరుగుతుంది. ఆ పెరిగే కొద్దీ లాస్ట్కి అవన్నీ లూజ్ అయిపోతాయి కదా. సేమ్ అలాగే మనకున్నటువంటి పాస్ట్ ప్రోగ్రామింగ్ నెగటివ్ని మరింత రాయనివ్వకండి. మీ ప్రయత్నం మొదలుపెట్టినట్లయితే, ఎప్పుడైతే మీరు ప్రయత్నం మొదలుపెట్టారో పాస్ట్ ప్రోగ్రామ్ రాయకుండా మీ ప్రోగ్రామ్ మీరు రాయలేదనుకో, మీరు రాయట్లేదు, మీరు రిలాక్స్ అవుతున్నారు, లేదంటే నేను రాయలేను అనుకుంటున్నారు. మీరు రాయట్లేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీ పాస్ట్ మళ్ళీ ఇంకా రాస్తుంది, ఇంకా రాస్తున్నప్పుడు మరింత ఇది అవుతూ ఉంటుంది. కాబట్టి సింపుల్ టెక్నిక్ ఏంటంటే మీ యొక్క గతాన్ని మీ భవిష్యత్తుని ప్రోగ్రామ్ కింద రాయనివ్వకండి. వీలైనంతగా మీ ప్రెజెంట్ని మీరు రాస్తున్నట్లయితే, ఈరోజు ప్రెజెంట్ రేపటి గతం కదా.
ఈరోజు ప్రెజెంట్ ఏమైంది? నిన్నటి గతం, నిన్నటికి అది నిన్న ప్రెజెంట్ కదా. సో రేపటికి అంటే ఫ్యూచర్లో ప్రెజెంట్కి ఈ గతం, ఈరోజు ప్రెజెంట్ అనేది గతంగా మారి ప్రోగ్రామ్గా మారుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మీరు వీలైనంతగా రాయండి. రాసినట్లయితే క్రమక్రమంగా ఎలాగైతే మూవ్ అవుతున్న కొద్దీ లూజ్ అవుతుంది, లూజ్ అయ్యే కొద్దీ ఎక్కువ మూవ్ అవుతుంది, ఎక్కువ మూవ్ అయ్యే కొద్దీ ఇంకా మరి లాస్ట్కి అవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. ఆ కాంటెక్స్ట్లో మీరు మీ గతాన్ని, మీ ప్రోగ్రామ్ని మీరు రాయండి, లేకపోతే మీ గతం రాసేస్తుందని చెప్పాను.
Okay.
రైట్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Right.
Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నెక్స్ట్ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.